అండి, బాగున్నారా? ఇలా వచ్చేసరికి అయితేనేమో టమాటాలను ఒట్టి తునకల కూర అయితే చేస్తున్నానండి. చేసే విధానాన్ని చూపిస్తాను చూడండి. సరే అండి, ఇంక బాండి అయితే హీట్ ఎక్కింది కదా, ఒక గంట ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది కదా, ఇంకా సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. సరే అండి, ఇంక సన్నగా తరిగిన ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు తీసుకున్నాం కదా, వేగుతున్నప్పుడే ఒట్టి తునకలు కూడా వేసి వేయించుకున్నాం ఆయిల్లో. ఇంకా ఈ విడిగా నూనెలో వేయించుకొని ఇంక తీసే పని లేకుండా ఇంకా ఇలాగే ఆయిల్లో వేగితే, వేగిన తర్వాత టమాటాలు వేసుకుంటే సరిపోయిద్దండి. ఇంక ఇన్నిసార్లు తీసేసే పని లేకుండా అయితే. ఇంకా ఉల్లిపాయలు వేగినాయండి. ఇంకా ఒట్టి తునకలు కూడా బాగా ఫ్రై అయినాయి. ఇంకా సన్నగా తరిగిన టమాటా ముక్కలు వేసుకున్నాం. ఇంకా టమాటాలు కూడా వేసుకొని తిప్పుకుందామండి. ఇంకా అలాగే కొంచెం పసుపు, సాల్ట్ కూడా వేసుకుందాం. కొంచెం పసుపు వేసుకుందామండి లైట్గా. టేస్ట్ సరిపడంత సాల్ట్ వేసుకుందాం. ఇవన్నీ వేసుకున్నాం కదండి, ఇంకా బాగా మిక్స్ చేసుకుందాం. ఇంకా ఇంకా బాగా ఇట్టా పసుపు సాల్ట్ అనేది ఇంక బాగా ముక్కలో పట్టేటట్టు అయితే, టమాటా బద్దలు పట్టేటట్టుగా అయితే తిప్పుకున్నాం. ఇంకా ఇంకా టమాటాలు మగ్గే వరకు అయితే ఇంక దీని మీద అయితే మూత అయితే వేసుకున్నామండి. ఇంకా ఇంకా టమాటాలు అయితే ఇంక మగ్గుతూ ఉన్నాయి. ఇంకా ఈ కర్రీ అయితే ఇంకెలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా ఎలాంటి కర్రీస్ చేయాలి ఒకసారి కామెంట్ సెక్షన్లో పెడితే ఇంక తప్పకుండా అయితే ట్రై చేస్తామండి. మేము ఒకసారి ఇలా వీడియోలో చేసే రెసిపీస్ అన్నీ మీరు ట్రై చేసి ఇంకా ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా టమాటాలు అయితే మగ్గినాయి కదండి.
వదిలే బావా, ఆఫర్ వచ్చావు.
ఇంకా ధనియాలు, అల్లం, వెల్లుల్లిపాయ వేసి మెత్తగా నూరిన పేస్ట్ ఉంటే ఇంక ఇలా వేసి తిప్పుకున్నాం.
ఆఫర్ వచ్చావు లేవుగా.
ఇంకా పచ్చివాసన పోయేటట్టుగా.
వదిలే బావా, లేకపోతే నీకెందుకు బావా?
ముందు మాట నెట్టే బొమ్మ వీడియోలో నిన్న.
ఇంకా పచ్చివాసన పోయేటట్టుగా తిప్పుకున్నాం కదండి.
నీ ముందు చాలా పోయి
ఇంకా కారం వేసుకుందాం కొంచెం, ఒక స్పూన్.
శనివారం ఎందుకు నాకు? అది కూడా నిజమేనా? అబద్ధమా? వచ్చాడు.
కూర అయితే ఇంక మగ్గడానికి కొన్ని నీళ్ళు పోసుకుందామండి. ఇంకా ఇంకా కారం వాటర్ అయితే వేసుకున్నాం కదండి. ఇంకా కారం పచ్చి వాసన పోయేటట్టుగా అయితే ఇంక మూత అయితే వేసుకుందాం. ఇంక తర్వాత అయితే కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇంకా టమాటా కర్రీ మీద అయితే మూత అయితే వేసుకుందాం కదా, తీద్దాం ఎలా ఉందో. ఇంకా టమాటా కర్రీ అయితే ఇంక రెడీ అయిపోయిందండి. ఇంక ఇలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. తప్పకుండా ఈ కర్రీ ఒకసారి మీరు ట్రై చేయండి. ఇంక ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. బాయ్ బాయ్ అండి. ఇంక మరో వీడియో నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye. ఇదిగోండి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. వేడి వేడిగా ఉండేది కాలుతుంది. సూపర్గా ఉంది. తప్పకుండా అయితే ఈ కర్రీ అయితే మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.